ನನ್ನ పేల బ్రతకానదయ్యో, నీవ మాటిల్లవా, నీవ దయ ఎల్లవా యేసయ్యా. మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే, మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే. ನಿಮ್ಮ ಇಲ್ಲೋಕೊಂಡ ಕ್ಷಣమందాలోనే, ನಿಮ್ಮ ఇల్లోకుండా క్షణమందాలోనే. మహారాజు నిమ్మే, మా దైవం నిమ్మే, మహారాజు నిమ్మే, మా దైవం నిమ్మే. ನಿಮ್ಮ ఇల్లోకుండా క్షణమందాలోనే, ನಿಮ್ಮ ఇల్లోకుండా క్షణమందాలోనే. ನನ್ನ పేల మందానదయ్యో, నీవ తోడిల్లవ, నీవ దయ ఎల్లవ యేసయ్యా. ನನ್ನ పేల బ్రతకానదయ్యో, నీవ తోడిల్లవ, నీవ దయ ఎల్లవ యేసయ్యా. అందరూ చప్పట్లు కొడదాం. మాకు మందని మాగంత చేత బ్రతుకు చింతావో యేసయ్యా. ఎదురువాదని మా కష్ట నోడి గుండె దిగులుగా మందే యేసయ్యా. మాకు మందని మా బాధ చేత బ్రతుకు చింతావో యేసయ్యా. ఎదురువాదని మా కష్ట నోడి గుండె దిగులుగా మందే యేసయ్యా. మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే, మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే. ನಿಮ್ಮ ఇల్లోకుండా క్షణమందాలోనే, ನಿಮ್ಮ ఇల్లోకుండా క్షణమందాలోనే. మహారాజు నిమ్మే, మా దైవం నిమ్మే, మహారాజు నిమ్మే, మా దైవం నిమ్మే. ನಿಮ್ಮ ఇల్లోకుండా క్షణమందాలోనే, ನಿಮ್ಮ ఇల్లోకుండా క్షణమందాలోనే. ನನ್ನ పేల మందానదయ్యో, నీవ తోడిల్లవ, నీవ నీడిల్లవ యేసయ్యా. ನನ್ನ పేల బ్రతకానదయ్యో, నీవ మాటిల్లవ, నీవ దయ ఎల్లవ యేసయ్యా.
అడిగిన మందనే పేద బతుకు నెమ్మది ఎల్లే ఓ యేసయ్యా. ఆధారం ఎల్లే, దిక్కు ఇల్లే, భయము బ్రతుకు ఓ యేసయ్యా. అడిగిన మందనే పేద బ్రతుకు నెమ్మది ఇల్లే ఓ యేసయ్యా. ఆధారం ఇల్లే, దిక్కు ఇల్లే, భయము బ్రతుకు ఓ యేసయ్యా. మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే, మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే. నిమ్మ ఎల్లో కొండ క్షణమందాలోనే, నిమ్మ ఎల్లో కొండ క్షణమందాలోనే. మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే, మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే. నిమ్మ ఎల్లో కొండ క్షణమందాలోనే, నిమ్మ ఎల్లో కొండ క్షణమందాలోనే. ನನ್ನ ಬೇಲ మందానదయో, నీవ తోడెల్లవ, నీవ నీడెల్లవ యేసయ్యా. నంద బేల బ్రతకావాలయో, నీవ మాటెల్లవ, నీవ దయ ఎల్లవ యేసయ్యా.
జరిగతే కాలం నీవ కృపతే బ్రతికి మందాను ఓ యేసయ్యా. వాదన కాలం నిమ్మే మాకు తోడు మంద మా యేసయ్యా. జరిగతే కాలం నీవ కృపతే బ్రతికి మందాను ఓ యేసయ్యా. వాదన కాలం నిమ్మే మాకు తోడు మంద మా యేసయ్యా. మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే, మా తోడు నిమ్మే, మా నీడ నిమ్మే. నిమ్మ ಎಲ್ಲೋ కొండ చేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే. మా రాజు నిమ్మే, మా దైవం నిమ్మే, మా రాజు నిమ్మే, మా దైవం నిమ్మే. నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే. ನನ್ನ బెల మందానాదయ్యో, నీవ తోడిల్లువ, నీవ నీడిల్లువ యేసయ్యా. ನನ್ನ బెల బ్రతకావాలయ్యో, నీవ మాటిల్లువ, దయ ఇల్లువ యేసయ్యా.
నిమ్మ ಎಲ್ಲೋ ಕೊಂಡ కేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ కేనమ్మందాలోనే. మహారాజు నిన్నే, మా దైవం నిన్నే, మహారాజు నిన్నే, మా దైవం నిన్నే. నిమ్మ ಎಲ್ಲో కొండ కేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ కేనమ్మందాలోనే. మా తోడు నిన్నే, మా నీడ నిన్నే, మా తోడు నిన్నే, మా నీడ నిన్నే. నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే. మహారాజు నిన్నే, మా దైవం నిన్నే, మహారాజు నిన్నే, మా దైవం నిన్నే. నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే, నిమ్మ ಎಲ್ಲో కొండ చేనమ్మందాలోనే. ನನ್ನ ಬೇಲ మందానాదయో, నీవా తోడెల్లువా, నీవా నీడెల్లువా యేసయ్యా. ನನ್ನ బేల బ్రతుకావాలయ్యో, నీవ మాటిల్లువా, నీవా దయ ఇల్లువా యేసయ్యా. ప్రార్థన చేసుకున్న ముందున్న కార్యక్రమం కొరకు మన మధ్యలో దేవుని దాసులు అలెక్స్ గారు ఉన్నారు. జరగబోతున్న కార్యక్రమం కొరకు ప్రార్థన చేయవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ ఘనమైన నామమునకు వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ యొక్క రాత్రికాల సమయం నందు ఈ యొక్క నాగన్నగూడెం గ్రామం నందు ప్రభా, ఈ యొక్క క్రిస్మస్ దినమును ప్రభా, ఈ యొక్క సంబరాన్ని జరుపుకోవడానికి నీవు ఇచ్చిన కృపను బట్టి వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ దినమందు ఈ యొక్క సమయంలో జరిగినటువంటి ఈ ఆరాధన అంతటి నీకు ఘనత మహిమ ప్రభావాలు పొందినట్లుగా జరిగించినందుకు వందనాలు తండ్రి. ముందున్న కార్యక్రమంలో ప్రభా, నీ దైవదాసులు వాక్యాన్ని విస్తు వింటుచుండగా, బోధిస్తుండగా, అయ్యా క్రిస్మస్ సందేశాన్ని బిడ్డలందరికీ మరి తెలియపరుస్తుండగా తండ్రి, నీ దైవదాసుని నీ యొక్క ఆశీర్వాదముతోను నీ అభిషేకముతోను నీ వాక్కును దయచేసి బిడ్డలందరికీ కూడా మంచి ఆశీర్వాదకరమైనటువంటి మాటలు బయలుపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దయచేసి అందరం కూర్చుందాం. మరి మంచి ఆరాధన చేసి దేవుని నామాన్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచినటువంటి మరి పాస్టర్స్ టీం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజమే, కలిసి ఆరాధిస్తుంటే ఒక మాట అంటారు కదండి, వారి వారి భాషలో కొంచెం నెమ్మదిగా ఉండాలి. Please keep silence. మనం దేవుని సన్నిధిలో ఉన్నాం, దయచేసి మౌనంగా ఉందాం ఉందాం కొద్దిసేపు.